క్రీస్తు ప్రభు వారు మరణించి వెళ్ళిపోయిన తర్వాత ఉపవాసాల గురించి మనం చూస్తే అపోస్తలులు ఎక్కడైనా ఉపవాసం చేశారా అని ఆలోచన చేస్తే అపోస్తలులు ఉపవాసం చేశారు. ఏ పరిస్థితిలో ఎలా చేశారు, ఎందుకోసం వాళ్ళు ఉపవాసం చేశారని మనం ఆలోచన చేస్తే అపోస్తలుల కార్యగ్రంథము పదమూడో అధ్యాయంలో వారు దేవుని పని నిమిత్తము దేవుని కొరకు మనుషులను ఏర్పాటు చేసి దేవుని పనికి వారిని అప్పగించే సమయంలో వారు ఉపవాసం చేసి వారి కొరకు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి దేవుని పనికి వారిని ప్రతిష్ఠించి వారిని పంపించిన సందర్భం మనకు కనబడతా ఉంది. మనం చూస్తే పదమూడో అధ్యాయము మొదటి వచనం నుండి, అంత్యోకయులో ఉన్న సంఘములో బర్నబా నిగెరనబడిన సుమయోన్ను, కురేనీయుడైన లుకియా, శతాధిపతి అయిన హేరోదుతో కూడా పెంచబడిన మనయేను, సౌలు అను ప్రవక్తలను బోధకులను ఉండిరి. వారు ప్రభువును సేవించుచు ఉపవాసము చేయుచుండగా పరిశుద్ధాత్మ నేను బర్నబాను సౌలును పిలిచి పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచిన వారితో చెప్పెను. అంతటా వారు ఉపవాసముండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపిరి. ఎందుకోసం ఉపవాసం ఉన్నారు వీళ్ళు? దేవుని పని నిమిత్తము మనుషుల్ని ప్రతిష్ఠించేదానికి ఉపవాసం ఉన్నారంట. అంటే ఇక్కడ కూడా ఒక ఉద్దేశం ఉంది, ఒక పర్పస్ ఉంది. దేవుని పని నిమిత్తము ఒక వ్యక్తిని ప్రతిష్ఠించాలన్నప్పుడు, వారిని ఆ పనికి పంపాలన్నప్పుడు వారు ఏం చేశారంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. మనకు మాదిరి ఇప్పుడున్నట్టు క్రైస్తవ లోకానికి మాదిరి ఏంటంటే ఆది సంఘంలో అపోస్తుల్లో ఏం జరిగించారో దాన్ని జరిగించడం మనకు మాదిరి. ఈనాటి క్రైస్తవ సమాజానికి, క్రైస్తవులు అనబడే వారికి ఏంటి మాదిరి అంటే ఆ మాదిరి దేవుని పనికి పంపడానికి. మరియు రెండో విషయాన్ని కూడా మనం చూస్తే అపోస్తలుల కార్యగ్రంథము పద్నాలుగో అధ్యాయంలో అక్కడ కూడా పెద్దలను ఏర్పాటు చేయడానికి, స్థానిక సంఘములో పెద్దలను ఏర్పాటు చేయడానికి కూడా వీరు ఉపవాసం ఉన్నట్టుగా మనకు కనబడుతుంది. ఇరవై రెండవ వచనం నుండి ఇరవై ఒకటి నుంచి చదువుదాము. వారు ఆ పట్టణంలో సువార్త ప్రకటించి అనేకులను శిష్యులుగా చేసిన తర్వాత లుస్త్రకును ఈకొనియకును అంత్యోకును తిరిగి వచ్చి శిష్యుల మనసు మనస్సులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవలననియు అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యంలో ప్రవేశింపాలని వారిని హెచ్చరించిరి. మరియు ప్రతి సంఘములో వారికి పెద్దలను ఏర్పరిచి ఉపవాసముండి ప్రార్థన చేసి వారిని వారు నమ్మిన ప్రభువునకు వారిని అప్పగించిరి. ఏం చేశారంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేసి. ఎందుకంటే స్థానిక సంఘములో పెద్దలు తయారు చేసి పెద్దలను ప్రతిష్ఠించే సమయంలో వారు ఏం చేస్తున్నారు? ఉపవాసం ఉంటా ఉన్నారు. అపోస్తులు చేసినటువంటి కార్యక్రమాల్ని మనం చేయాలి. మనం ఉపవాసం ఉండాలంటే ఈరోజు క్రైస్తవ సమాజము ఒక నలభై రోజులు ఉపవాసం ఉంటా ఉన్నారు. ఆ ఉపవాసము గ్రంథానుసారమైందంటే గ్రంథంలో వారు ఆలోచన చేసే లెంట్ అనే పదమే గ్రంథంలో లేదు. వారు చేసే నలభై రోజుల ఉపవాసము గ్రంథంలో లేనిది.
ఈ గ్రంథంలో లేని విషయాల్ని వారు ఆలోచన చేస్తున్నట్టుగా మనకు కనబడుతూ ఉంది. వాస్తవంగా ఉపవాసం ఉంటే మాత్రం ఉపవాసము ఏ విధంగా ఉండాలని ఆలోచన చేస్తే అది దేవుని పని నిమిత్తము మనుషులను పంపించడానికి, లేకపోతే స్థానిక సంఘంలో పెద్దలు తయారు చేయడానికి ఉపవాసం ఉండాలి, ప్రార్థన చేయాలి. లేదా దేవుని దగ్గర నుంచి సహాయం కోరేదానికి ఏదైనా ఒక పర్పస్ కోసము ఉపవాసం ఉండాలి. కానీ ఈ నలభై రోజులు ఉపవాసం అనేది, లెంట్ అనేది లేనిది. లెంట్ అనేది ఎక్కడి నుంచి వచ్చిందో నేను కొన్ని విషయాలు చెప్తాను. లెంట్ అనే పదము ఇది మిడిల్ ఇంగ్లీష్, అంటే మనకు ఓల్డ్ ఇంగ్లీష్ మరియు modern English and middle English అంటారు. ఈ మిడిల్ ఇంగ్లీష్లో లెంటే, ఎల్ఎన్టీ, లెంటే అనే పదం నుంచి వచ్చింది. అంటే స్ప్రింగ్ టైం, వసంతకాలంలో వచ్చే కార్యక్రమం ఇది. వసంతకాలంలో ఈ యొక్క లెంట్ టైం ఉంది. యాక్చువల్గా ఇది ఓల్డ్ ఇంగ్లీష్లో లెన్సెంటెన్ అనే పదం నుంచి వచ్చిందనమాట. ఇది కాలక్రమంలో ఏమైందంటే లెంట్ అయింది. లెంట్ అంటే అది మేగర్, అంటే మేగర్ అంటే మీట్లెస్, మాంసము లేని ఆహారము తీసుకోవడము. ఈ లెంట్ దినాల్లో వీళ్ళు ఏం చేస్తారంటే మాంసం తినరు, కోడిగుడ్లు తినరు, చేపలు తినరు, లేకపోతే ఇంకా కొన్ని వాళ్ళు వాటిని దూరంగా ఉంచుతారు. అసలు వాస్తవంగా ఈ లెంట్ ఎప్పుడు ప్రారంభమైందంటే అపోస్తుల కాలంలో ప్రారంభం కాలేదు. ఆది సంఘం దీన్ని ఆచరించలేదని బైబిల్ చెప్తుంది. బైబిల్ గ్రంథంలో ఎక్కడ కూడా మనకు ఉపవాసము ఈ నలభై రోజులు ఉపవాసం చేసినటువంటి సందర్భమే లేదు. కానీ దాదాపు అపోస్తులు మరణించిన తర్వాత, అంటే మనకు మొదటి శతాబ్దంలోనే, అంటే వంద సంవత్సరాల లోపలే ఈ బైబిల్ అంతా కూడా గ్రంథస్థం చేయబడింది. ఇందులోని చివరి గ్రంథం కూడా వంద సంవత్సరాల లోపల వచ్చింది. కానీ మూడు వందల ఇరవై ఐదవ సంవత్సరంలో, క్రీస్తు శకము మూడు వందల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆయన రాజు, రోమన్ రాజు కాన్స్టంటైన్ అనే రాజు త్రీ ట్వంటీ ఫైవ్ ఏడీలో ఆయన ఒక కౌన్సిల్ని ఏర్పాటు చేశాడు. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దైవజనులందరినీ పిలిచి ఆయన ఒక కౌన్సిల్ చేశాడు. ఆ కౌన్సిల్ ఆఫ్ నీకా అంటారు దాన్ని. మూడు వందల ఇరవై ఐదు ఏడీలో జరిగింది అది. మే నెల నుంచి జూలై వరకు ఆ యొక్క కౌన్సిల్ జరిగినప్పుడు ఆ కౌన్సిల్లో వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. ఇది పదహారో శతాబ్దం వరకు కూడా రోమన్ క్యాథలిక్ వాళ్ళు మాత్రం ఆచరించేవాళ్ళు. పదహారో సిక్స్టీన్త్ సెంచరీ అంటే ఫోర్త్ సెంచరీలో స్టార్ట్ అయింది ఇది. ఫోర్త్ సెంచరీ నుంచి సిక్స్టీన్త్ సెంచరీ వరకు ఏం జరిగిందంటే రోమన్ క్యాథలిక్స్ వరకే దీన్ని ఫాలో చేసేవాళ్ళు, ఈ లెంట్ డేస్ అనేది. వీళ్ళు దాన్ని చెప్పుకున్న విధానం ఏంటంటే, క్రీస్తు ప్రభు వారు నలభై దినాలు శ్రమపడ్డాడు కాబట్టి అరణ్యంలో, దాన్ని ఎక్కడ తీసుకొచ్చి పెట్టారంటే ఆయన బాప్తిసం తీసుకొని ఆయన పని నిమిత్తము, ఆయన దేవుని సహాయం కోసము ఒకవేళ ఆయన చేసి ఉండొచ్చు. కానీ వీళ్ళు దాన్ని తీసుకొచ్చి ఆ గుడ్ ఫ్రైడే ఈస్టర్కు ముందుగా నలభై దినాల ముందుగా దాన్ని తీసుకొచ్చి పెట్టారు.
తీసుకొచ్చి పెట్టి ఈ శ్రమల దినాన్ని పాటించడము. ఇది ఆరు వారాలు. ప్రాథమికంగా ఈ లెంట్ డేస్ అనేది ఆరు వారాల్లో ముప్పై ఆరు రోజులు మాత్రమే ఫస్ట్ దీంట్లో ఆదిలో దీన్ని ముప్పై ఆరు రోజులు చేసేవాళ్ళు. దాని తర్వాత ఇంకొక నాలుగు రోజులు కూడా కలిపి నలభై రోజులు లెంట్ దినం. ఎందుకంటే నలభై అనే పదము క్రీస్తు ప్రభు వారి యొక్క ఉపవాస దినాల్లో ఉంది కాబట్టి దాన్ని దీనికి అంటించారనమాట. అంటే ముప్పై ఆరు చేస్తే కాదు, ఆరు వారాలు కాకుండా ఈ నాలుగు నాలుగు రోజులు కూడా కలిపి నలభై రోజులుగా చేశారు. వీళ్ళు ముఖ్యంగా ఈ యొక్క లెంట్ డేస్లో చేసేదంటే వారి యొక్క ఉద్దేశము ప్రార్థన చేయడము, ఉపవాసం ఉండము, దాని తర్వాత పేదలకు వారి యొక్క కానుకలు ఇవ్వడము. దీన్ని ప్రాథమికంగా ఆలోచన చేసి చేశారు. కానీ దీంట్లో మనము లెంట్ అనే వీళ్ళు ఆచరించే దీన్ని మనం పరిశీలన చేస్తే ఇది ఈస్టర్ నుంచి ఈస్టర్ నుంచి నలభై దినాలు వెనక్కి వెళ్తే మొట్టమొదటి ఆ ముందు ఆదివారాన్ని పామ్ సండే అంటారు, మట్టల ఆదివారం అంటారు. దాని తర్వాత వచ్చే బుధవారాన్ని యాష్ వెన్స్డే అంటారు. దాని తర్వాత మాండీ థర్స్డే అంటే చివరి గురువారం, అంటే గుడ్ ఫ్రైడేకి ముందు వచ్చే గురువారాన్ని మాండీ థర్స్డే. ఇవన్నీ వారు చెప్పే పదాలు. ఇవన్నీ బైబిల్లో ఉన్నాయంటే బైబిల్లో లేవు. ఇది రోమన్ చక్రవర్తులు ఏర్పాటు చేసింది, అపోస్తులు చేసింది కాదు, గ్రంథంలో ఉంది కాదు. ఇవన్నీ కూడా దేవుడి యొక్క ఏర్పాట్లు లేనటువంటి విషయాలు ఈ లెంట్ డేస్ అనేవి. పాత నిబంధనలో పండగలు ఉన్నాయి కానీ క్రొత్త నిబంధనకు వచ్చేసరికి అవన్నీ కూడా మార్చివేయబడ్డాయి. యాజకులు మారారు, యాజక ధర్మం మారింది. ఆ యూదా మతానికి, యూదా జనాంగానికి ఇవ్వబడినటువంటి పండగలు లేకపోతే ఆచారాలు క్రైస్తవులకు ఉండవు. వాస్తవంగా ఆలోచన చేస్తే క్రీస్తు ప్రభు కూడా యూదా ధర్మ దేవుని మోషే ధర్మశాస్త్రం క్రింద బతికాడు, యూదా జనాంగంగానే ఉన్నాడు. మనమైతే క్రైస్తవులము క్రొత్త నిబంధన చట్టం కింద ఉండేవారము. మనం ఆలోచన చేస్తే ఈ లెంట్ అనేది నలభై దినాలు క్రీస్తు ప్రభు వారు కూడా దాన్ని ఫాలో చేయలేదు, క్రీస్తు ప్రభు వారు కూడా చేయలేదు, మరియు అపోస్తులు కూడా ఆచరించలేదు. దాని తర్వాత బైబిల్లో కూడా ఎక్కడ ఉపవాసం ఉండమని చెప్పలేదు. వీరు పాత నిబంధనని పోల్చుకొని ఇక్కడ కొత్తవి ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు. ఇవి మనుషుల యొక్క ఆలోచనలు. ఉపవాసం ఉండకూడదా అంటే ఉపవాసం ఉండొచ్చు. ఉపవాసం ఉండేదానికి ఒక ప్రత్యేకమైన పరిస్థితి ఉండాలి. నీ ఉపవాసం ఏమై ఉంటుందో, నీ ఉపవాసం ఏ విధంగా ఉండాలో అనే విషయాన్ని బైబిల్ ఏం చెప్తా ఉందంటే, యెషయా గ్రంథాన్ని మనం పరిశీలన చేస్తే యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయంలో దేవుడు ఇశ్రాయేలుతో మాట్లాడుతూ ఉన్నాడు.
యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయంలో అసలు నీ ఉపవాసం పరిస్థితి ఏంటి, అసలు నీ ఉపవాసం ఎందుకు చేస్తున్నావు అని ఆలోచన చేస్తే యాభై ఎనిమిదో అధ్యాయము మొదటి నుంచి మనం చూస్తే, తాళక బోరు ఊదినట్లు ఎలుగెత్తి కేకలు వేయము, వారు చేసిన తిరుగుబాటును నా జనులకు తెలియజేయము, యాకోబు ఇంటి వారిని వారికి వారి పాపం తెలియజేయము, తమ దేవుని న్యాయవిధిని విడువ విడువక నీతిని అనుసరించు వారైనట్టు అనుదినము వారు నా యొద్ద విచారణ చేయుచు నా మార్గములు తెలుసుకుని నిత్య కనపరచుదురు. తనకు న్యాయమైన తీర్పులు తీర్చవలని వారు అడుగుదురు. దేవుడు తమకు ప్రత్యక్షుడు కావాలని ఇచ్చేయింతురు. ఇశ్రాయేలు యొక్క మనసులోని ఆలోచనలు అయితే ఎట్టున్నాయంట, దేవుడు వారి మాటలు వినాలంట, అదే అదేవిధంగా దేవుని యొక్క న్యాయ తీర్పులు వారికి కావాలంట, దేవుడు వారికి ప్రత్యక్షం అవ్వాలని కోరుకుంటా ఉంటారు. వారి యొక్క ఆలోచనలు అయితే అలా ఉన్నాయి. కానీ వారు ఏం చేస్తున్నారు చూస్తే మూడవ వచనం నుండి, మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు? దేవుని అడుగుతా ఉన్నారు వాళ్ళు. వాళ్ళ యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయంటే, మేము ఉపవాసం ఉన్నాం కానీ నువ్వు నన్ను చూడట్లేదు, మేము మా ప్రాణములను ఆయాసపరచుకునగా నీవెందుకు లక్ష్య పెట్టవని అందరూ. మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారం చేయుదురు. జాగ్రత్త, ఉపవాసం చేసే విధానము నీకు తెలియకపోతే దేవుడు ఇశ్రాయేల్ని హెచ్చరించినట్టు ఈరోజు కూడా నీకు ఇది హెచ్చరికే. మీరు ఉపవాస దినమున మీరు మీ వ్యాపారం చేయుదురు, మీ పని వారి చేత కఠినమైన పని చేయించుదురు. వారి చేత ఏమో మీరు పని చేయించుకుంటా ఉన్నారు, దేవుని దగ్గరికి వచ్చి వినయంగా ఉపవాసం ఉన్నాము, మా మాట వినండి అంటే కుదరని పని. మరియు ఇంకా ఏం చేస్తున్నారు చూస్తే, మీరు కలహపడుచు వివాదం చేయొచ్చు, అన్యాయంగా గుద్దులాడుచు ఉపవాసం ఉందరు. మీరు రెగ్యులర్గా చేసే యాక్టివిటీస్ అన్నీ జరుగుతూనే ఉన్నాయి, కొట్టుకుంటా ఉన్నారు, గుద్దులాడుకుంటా ఉన్నారు, సమస్యల్లో ఉన్నారు, అయినా కానీ మీరు ఉపవాసం చేస్తున్నారు. మీ కంఠధ్వని పరమను వినప వినపడకుండా ఉన్నట్లుగా మీరు ఇప్పుడు ఉపవాసం ఉండరు. అట్టి ఉపవాసము నాకు అనుకూలమా? దేవుడు ప్రశ్నిస్తూ ఉన్నాడు. నీవు నీ పనులు నువ్వు చేస్తూ, నువ్వు ఇతరులను ఇబ్బంది పెడుతూ, నువ్వు గుద్దులాడుచు నువ్వు ఉపవాసం చేస్తే ప్రయోజనం లేదు. ఇటువంటి ఉపవాసం నాకు అవసరం లేదు. అట్టి ఉపవాసం నాకు అనుకూలమా? మనుషుడు తన ప్రాణమును బాధపరుచుకొనవలసిన దినము అట్టిదేనా? ఒకడు జమ్ము వలె తల వంచుకొని గోనెపట్ట కట్టుకుని బూడిద పరుచుకొని కూర్చుండుట ఉపవాసమా? ఒకవేళ నిన్ను నీవు తగ్గించుకొని బూడిద పూసుకొని దుఃఖంగా దుఃఖ ముఖం పెట్టుకొని వేషధారులాగా నువ్వు ఉంటే అది ఉపవాసమా? అట్టి ఉపవాసం యెహోవాకు ప్రీతికరమని మీరు అనుకుందురా? దుర్మార్గులు కట్టిన, ఇప్పుడు చెప్తా ఉన్నాడు, మీరు అనుకునే ఉపవాసం ఉపవాసం కాదు, కానీ ఏం చేయాలంటే ఉపవాసం దినాన్ని నువ్వు దుర్మార్గులు కట్టిన కట్టను విప్పుటయు. దుర్మార్గులు కట్టిన కట్టలను విప్పాలి, బందీలుగా ఉన్న వారిని విడుదల చేయాలి, కాడిమాని కాడిమాను మోకులు తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగొట్టయు నేను ఏర్పరచుకున్న ఉపవాసం కదా. దేవుడు ఏర్పాటు చేసుకున్న ఉపవాసం ఎటువంటిదంటే, నువ్వు ఇతరుల కోసము నువ్వేం చేస్తా ఉన్నావు?
ఇబ్బందుల్లో ఉన్నవారిని, బాధల్లో ఉన్నవారిని, శ్రమలో ఉన్నవారి కోసము నువ్వేం చేస్తున్నావు? దుర్మార్గులు కట్టిన కాడ్ కట్లను విప్పాల్సిన అవసరం ఉంది. అది నాకేం సంబంధం లేదు, నేను నా వ్యాపారం నా పని నేను చేసుకుంటానుంటాను, దేవుని దగ్గరికి వచ్చి నేను ఉపవాసం చేస్తానంటే కుదరదు. మరియు ఆయన చెప్తున్నాడు, దుర్మార్గు నీ ఆహారం ఆకలిగొన్న వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తిప్పకుండుటయు, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకుంటయు, వస్త్రహీనుని కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుటయు, ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసము. దేవునికి ఇష్టమైన ఉపవాసం ఇదంట. బీదలను కనుకరించడము, దాని తర్వాత వస్త్రహీనులు కనబడితే వస్త్రం ఇవ్వడము, ఆహారం ఆకలిగొన్న వారికి ఆహారం ఇవ్వడం. క్రీస్తు ప్రభు వారు చెప్పిన మాట కూడా ఇదే. నేను ఆకలిగా ఉంటే నాకు ఆహారం ఇచ్చితిరి, నేను చెరసాలలో ఉంటే చూడవచ్చితిరి, నేను రోగినై ఉంటే నన్ను పరామర్శించడానికి వచ్చారు. ఎప్పుడు చేశామయ్యా అంటే, నీ సహోదరులో ఒకరికి నువ్వు చేస్తే నాకు చేసినట్టు. దేవుడు కోరుకునేది ఇటువంటి ఉపవాసము. అంతేగాని అలా కాకుండా అలాగు నువ్వు చేసిన ఎడల నీ వెలుగు వేకువ చుక్కవలే ఉదయించును, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును, నీ నీతి నీ ముందర నడుచును, యెహోవా మహిమ నీ సైన్యపు వెనుకటి భాగమున కావలి కాయును. అప్పుడు నువ్వు పిలువగా యెహోవా ఉత్తరం ఇచ్చు. అప్పుడు ఆయన వెంటనే ఆన్సర్ చేస్తాడంట. నువ్వు ఎప్పుడైతే ఇటువంటి సత్క్రియలు జరిగించి ఉపవాసం ఉంటావో అప్పుడు ఏం జరుగుతూ ఉంటుంది? ఆయన వెంటనే ఆన్సర్ ఇస్తాడు, వెంటనే సమాధానం ఇస్తాడు. దావీదు ప్రార్థనకు సమాధానం లేదు. అదేవిధంగా పాపంతో కూడినటువంటి చేతులతో నీవు ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన ప్రయోజనం లేదు, నీకు సమాధానం రాదు. అసాధ్యమైనవి నీవు కోరుకుంటే కూడా అవి సాధ్యపడవు. దేవుని ఏర్పాటులో ఏముంటావో అవి ఆయన ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. అప్పుడు ఏం చేస్తాడంటే, అప్పుడు నీవు పిలువగా యెహోవా నీకు ఉత్తరం ఇచ్చును, నీవు మొర్రపెట్టగా ఆయన నేనున్నాను, ఇతరులను బాధించుటయు వేలు పెట్టి చూపి తిరస్కరించుటయు చెడ్డదాన్ని బట్టి మాట్లాడుట నువ్వు మాని ఆశించిన దాన్ని ఆకలిగొని వానికిచ్చి శ్రమ పడిన వాడిని తృప్తిపరిచిన చీకటిలో నీ వెలుగు ప్రకాశించును, అంధకారం నీకు మధ్యాహ్నం వలె ఉండును, యెహోవా నిన్ను నిత్యము నడిపించును. నువ్వు చేయవలసిందేంటి, చేయకూడదు ఏంటి క్లియర్గా ఈ యొక్క అధ్యాయంలో తెలు తెలుపబడ్డాయి. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ అధ్యాయాన్ని మరలా ధ్యానం చేయండి. ఉపవాసం గురించి దేవుని యొక్క ఏర్పాటు ఎలా ఉందో, మన ఉపవాసము, మన యొక్క ఆలోచనలు, మన ఆచారాలు, ఇది మనుషుల యొక్క ఆచారాలు. లెంట్ డేస్ అనేది ఇది గ్రంథంలో లేనిది, దేవుని యొక్క ఏర్పాట్లో లేనిది. ఉపవాసం ఉండకూడదని కాదు, ఉపవాసము ఎలా ఉండాలి, ఎప్పుడు ఉండాలని మనకు అపోస్తులు నేర్పారంటే, దేవుని పని నిమిత్తము వ్యక్తులను పంపించేటప్పుడు, లేకపోతే స్థానిక సంఘంలో పెద్దలు నియమించేటప్పుడు, లేదా ఒక సమస్య వచ్చింది, ఆ సమస్యలో దేవుని సహాయం కోరడానికి, దేవుని సహాయం కోరే విషయం కూడా మనము యెషయా గ్రంథంలో పరిశీలన చేసినట్టుగా ఎలా అంటే ఎలా సహాయం కోరడం కాదు. నువ్వు చేయాల్సిన పని చేసి సత్క్రియ జరిగించి దేవుని దగ్గర నువ్వు నిలబడితే ఆయన వెంటనే పలుకుతూ ఉంటాడు. అలా కాకుండా నీ ఇష్టమైన దాన్ని కోరుకుంటే ఆయన నీ ప్రార్థనకు సమాధానం ఇవ్వడు. కావాలంటే మనం చూస్తే కొరింథీ రాసినట్టు కొరింథీ పత్రిక ఐదో అధ్యాయము ఆరు నుంచి ఎనిమిది వరకు చూస్తే మనం ఎటువంటి దీనికంటే ముందుగా మనము యాకోబు పత్రిక చూద్దాము. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం మొదటి నాలుగు వచనాలు పరిశీలన చేస్తే, మీలో యుద్ధములను పోరాటములు దేని నుండి కలుగుచున్నవి? మీ అవయవంలో పోరాడు మీ భోగేచ్ఛల నుండే కదా. ఏం కోరుకుంటున్నావు? ఉపవాసం ఉండాలని ప్రయత్నం చేసి పెళ్లికి, ఉద్యోగానికి, ఇంకో దానికి ఇంకో దానికి రకరకాల వాటికి, అసాధ్యమైన వాటికి అన్నిటికీ ఉపవాసం ఉంటున్నాం, మేము ప్రార్థన చేస్తున్నాం, ఉపవాసం ఉన్నాం, ప్రార్థన చేస్తున్నాం, దేవుడు మాకు సమాధానం వేయట్లేదు. ఇది మనం తరచూ వినేది. మీలో యుద్ధములు పోరాటం దేని నుండి కలుగుచున్నవి? మీ అవయవంలో పోరాడు మీ భోగేచ్ఛల నుండే కదా. మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరుకుటలేదు. ఉపవాసం ఉన్నాం బ్రదర్, కానీ ఏం ప్రయోజనం లేదు. కారణం ఏంటంటే నువ్వు ఉండే ఉపవాసం సరిగ్గా ఉండకుండా, దేవుడు ఆశించిన రీతిలో ఉండకుండా నీవు అనవసరమైన అడిగితే అలాగే ఉంటుంది. మీరు ఆశించుతున్నారు కానీ మీకు దొరకట్లేదు. నరహత్య చేయుదురు, మత్సరపడుదురు కానీ సంపాదించుకోలేరు. నువ్వు సత్క్రియ జరిగించకుండా దుర్నీతిలో నడుస్తూ నువ్వు దేవుని కోరుకుంటే నీకేమీ రాదని అక్కడ చెప్తా ఉన్నారు. మీరు అడిగినను మీ భోగముల నిమిత్తమే నిమిత్తం వినియోగించుటకై దురుద్దేశంతో అడుగుదురు కనుక మీకేమీ దొరకట్లేదు. దురుద్దేశంతో నువ్వు అడిగితే దేవుని దగ్గర నువ్వు ఉపవాసం ఉన్నా కానీ ప్రయోజనం లేదు. అందువల్ల ఈ మానవ కల్పితాలైనటువంటి ఇవన్నీ కూడా మనం ఆలోచన చేస్తే, మనము పండగల గురించి కూడా ఆలోచన చేస్తే, ఇస్రాయేలీలకి యూదా మతస్థులకి దేవుడు పండగలు ఇచ్చాడు, కానీ క్రైస్తవులకైతే పండగలు ఇవ్వలేదు. క్రైస్తవులకి ఒకే ఒక్క పండగ ఉంది. అది ఆ పండగ గురించి నేను చెప్తాను. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఆరు నుంచి మనం పరిశీలన చేస్తే, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదో అధ్యాయము క్రైస్తవులకు ఇవ్వబడినటువంటి పండగ, ఆ పండగను మాత్రమే మనం ఆచరించాలంట. ఆరో ఐదో అధ్యాయం ఆరు నుంచి మనం పరిశీలన చేస్తే, మీరు అతిశయపడటం మంచిది కాదు, పులిసిన పిండి కొంచెమైనను ముద్దంత పులిజని మీరు ఎరుగరా? మీరు పులిపిండి లేనివారు గనుక క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయడి. ఇంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను. క్రీస్తు అనే పస్కా పశువు వధింపబడెను గనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వమునను పులిపిండితోనైనను కాకుండా నిష్కాపట్యమును సత్యమును సత్యమును నను పులియని రొట్టెతో పండుగ ఆచరింతము. పులియని రొట్టెతో పండుగ.
క్రైస్తవులు పులియని రొట్టెతో పండుగ ఎప్పుడు ఆచరిస్తారు? ప్రభుదినంలో ఆదివారం ఆచరిస్తారు. అందువల్ల క్రైస్తవులకు ఏ రోజు పండుగ అంటే ఆదివారం మాత్రమే. పాత నిబంధనలో యూదులకు, యూదా జాతికి దేవుడు ఏర్పాటు చేసిన పండుగలు లేవికాండంలో మనకు కనబడుతుంది. ధర్మశాస్త్రంలో ఆయన చేయమన్న పండుగలు ఎలా ఉన్నాయంటే ఆయన చాలా క్లియర్గా ఉన్నాడు. ఎక్కడ కూడా ఏ పండుగ ఎలా చేయాలి, ఏ సమయంలో చేయాలి, ఆ రోజు ఏం చేయాలి, ఎటువంటి ఆహారం తినాలి, ఎటువంటి వస్త్రాలు ధరించాలి, చేయాల్సిన పనులు ఏంటి, ఏ సమయం నుంచి ఏ సమయం, డేట్తో సహా. మొదటి నెల పదో దినం అంటే అది కరెక్ట్గా ఆ రోజు చేయాలి. ఏడవ నెల మొదటి దినం అంటే ఆ రోజు అది చేయాలి. ఆయన చేసినటువంటి ఆయన పండగల గురించి ఆలోచన చేశారు. లేవి కాండము ఇరవై ఎనిమిదవ ఇరవై మూడవ అధ్యాయంలో పాత నిబంధనలో పండగల గురించి ఉంటాయి విషయాలు ఉంటాయి. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత వాటిని పరిశీలన చేయండి. ఎందుకంటే దేవుడు ఏదైనా చేయమన్నాడంటే ఆ చేయమనే దానికి చాలా పర్టికులర్గా క్లియర్గా ఆయన చెప్తా ఉంటాడు. ఎక్కడ కూడా డీవియేషన్ ఉండదు. అది కాకపోతే ఇది చేయండి అనేది ఎక్కడ ఉండదు. ఆయన ఇది చేయమంటే అది చేయమని, వద్దంటే వద్దని. క్రొత్త నిబంధన క్రీస్తు ప్రభు యొక్క రక్తంలో కొనబడిన వారు క్రైస్తవులకి ఒకే ఒక్క పండుగ ఉంది, అది ఆదివారమున. ఎలా చేయాలంట? పులిపిండితోనైనా కాకుండా నిష్కాపట్యమును సత్యమునను పులియని రొట్టెతో పండగ ఆచరించుతుంది. పులియని రొట్టెతో ఆచరించే పండుగ ప్రతి ప్రభుదినంలో నీవు చేసే ఈ యొక్క ప్రభు బలను సమీపించే ఈ యొక్క పండుగ మనకు క్రైస్తవులకు ఇవ్వబడిన పండగ అదొక్కటే. ఉపవాసం చేయాలంటే ఉపవాసానికి రెండు విషయాలు తెలియజేయబడ్డాయి. ఒకటి, దేవుని ప్రజలను, దేవుని బిడ్డలను దేవుని పని నిమిత్తము ప్రతిష్ఠించే సమయం, వారిని దేవుని పని కొరకు పంపించేటప్పుడు ఉపవాసం చేసి ప్రార్థన చేస్తారు. రెండవది, స్థానిక సంఘంలో పెద్దలు నియమించేటప్పుడు, మరియు నీకేదైనా అవసరమైతే దేవుని సహాయం కోరినప్పుడు, పాత నిబంధనలో మనం చూసినట్టుగా కొత్త నిబంధనలో కూడా నీకు సహాయం అయితే ప్రభువారు చెప్పినట్టుగా నువ్వు ఉపవాసం చేస్తే వేషధారుల వల్ల చేయొద్దు. నువ్వు దుర్నీతిలో ఉంటూ ఉపవాసం చేస్తే ప్రయోజనం లేదు. నువ్వు నీతిపక్షంగా ఉండి సత్క్రియలు జరిగించి బీదల ఎడల నీవు కటాక్షం చూపించి దేవుడు ఏ విధంగా నిన్ను బ్రతకమన్నాడో ఆ విధంగా బ్రతికి ఉపవాసం చేస్తే ఆ ఉపవాసం దేవునికి అంగీకారం అవుతుంది. అప్పుడు దేవుడు నువ్వు ఎప్పుడు పిలిస్తే అయినా రెడీగా ఉంటాడు పలకడానికి. ఎప్పుడు పిలిస్తే అప్పుడు పలకడానికి రెడీగా ఉంటాడు, నీకు సహాయం చేయడానికి రెడీగా ఉంటాడు. ఆయన ఇశ్రాయేలుకు సహాయపు రాయి ఎబెనెజరే. మీకు నా అందరికి కూడా, మనకు కూడా, క్రైస్తవులందరికీ కూడా ఆయన సహాయపు రాయి. ఎలా ఉంటాడంటే నీవు సత్క్రియలు జరిగించి ఉపవాసం చేయాలి. ఈ లెంట్ దినాలు ఇది గ్రంథంలో లేని విషయాల్ని మనము ఆచరించాల్సిన అవసరం లేదు. లోకమైతే ఆచరిస్తుంది, క్రైస్తవ సమాజము ఇవి ఆచరిస్తుంది. వారు చెప్పుకునేది ఏంటంటే, వారు మేము దేవునితో గడపడానికి ఎక్కువ సమయం వాక్యాన్ని చెప్పడానికి, లేకపోతే దేవుని పని విషయము అందరితో సహవాసము. ఈ సహవాసం అనేది క్రొత్త నిబంధన చట్టంలో నీకు ఇవ్వబడిన సహవాసం. క్రైస్తవుడుగా అపోస్తుల బోధ ఎందును, సహవాసం ఎందును, రొట్టె విచ్చుట ఎందును, ప్రార్థన ఎందును ఎడతెగకుండా ఉండాలి. సంవత్సరం నలభై రోజులు కాదు, ఇవ్వబడిన క్రొత్త నిబంధన చట్టంలో నలభై రోజులు చేయమని ఉందా? ఇది సహవాసము. సహవాసం కోసము ఎక్కువగా బలపడతారని ఈ నలభై రోజులు ఉపవాస ప్రార్థనలు పెడుతున్నాం బ్రదర్ అంటారు. కానీ సహవాసం అయితే ఎడతెగకుండా ఉండమన్నాడు. అపోస్తుల బోధ ఎడతెగక ఉండాలి, సహవాసం ఎడతెగక ఉండాలి, ప్రభు బల్ల రొట్టె విరచడం ఎడతెక్క ఉండాలి, ప్రార్థన చేయడం ఎడతెక్క ఉండాలి, ఎడతెక్కక ఉండాలి. దేవునితో సహవాసం నీకు నిత్యం ఉండాల్సిన అవసరం ఉంది. దేవుని బిడ్డలతో సహవాసం నిత్యం ఉండాలి. అంతేగాని నలభై రోజులకు చేయొద్దు. నలభై రోజులు చేసేవాళ్ళు ముస్లింలు కొందరు చేస్తారు రంజాన్ పండుగ సమయంలో, హైందవులు చేస్తారు, కొండకి వెళ్ళే వాళ్ళు చేస్తారు, రకరకాల వాళ్ళు చేస్తారు. నీవు వారిని చూసి, లేకపోతే రోమన్ చక్రవర్తులు ఏర్పాటు చేసినటువంటి వాటిని చూసి నువ్వు ఫాలో అవుతున్నావేమో ఆలోచన చేసుకో. లోకంలో ఉన్నవారు క్రైస్తవులైతే, క్రీస్తు యేసు సంబంధులైతే దేవుని యొక్క వాక్యంలో, దేవుని యొక్క మాటల ప్రకారము, క్రొత్త నిబంధన చట్ట ప్రకారమే ఉపవాసం చేయాల్సిన అవసరం ఉంది. ఉపవాసం చేసినప్పుడు నువ్వేం పొందుకుంటావంటే దేవుని దగ్గర నుంచి సహాయం పొందుకుంటావు. అందువల్ల సహాయం కావాల్సిన వారు ఉపవాసం చేయొచ్చు. ఆ ఉపవాసం చేసేటప్పుడు కూడా పౌలు గారు ఒక హితోపదేశం చేశాడు. మీకు ప్రార్థనకు సానుకూలమైనట్టు భార్యాభర్తలు వారి యొక్క సమ్మతితోనే ఒకరినొకరు విడబాచి ఎడబాసి చేయాలంట ప్రార్థన. ఒకవేళ మనసు నిలుపుకోలేకపోతే ఏం చెప్తా ఉన్నాడంటే మరలా మీరు దాన్ని బ్రేక్ చేసి రావచ్చు. అంతేగాని భార్య సమ్మతి లేకుండా, భర్త సమ్మతి లేకుండా ఉపవాసం అనే కార్యక్రమం ఉండదు. లేకపోతే ప్రార్థన ప్రార్థనకు సానుకూలంగా ఇవన్నీ చేయాలి. ఆయన హితోపదేశం చేశాడు, భార్య భర్తలకు హితోపదేశం చేశాడు. ఒకవేళ నువ్వు ప్రార్థనలో ఉండాలని ఆలోచన చేసినప్పుడు నీ భార్య పర్మిషన్ తీసుకోవాలి, భార్య అయితే భర్త పర్మిషన్ తీసుకోవాలి. ఒకవేళ మనసు నిలుపుకోలేకపోతే తిరిగి మరి దాన్ని బ్రేక్ చేసి రావచ్చు. అందువల్ల ఉపవాసం ఉండేవాళ్ళు నేటి క్రైస్తవులు, క్రీస్తు సంబంధులు ఉపవాసం ఉండాలంటే దేవుని దగ్గర నుంచి నీవు సహాయం పొందుకోవడానికి, దేవుని శక్తిని పొందుకోవడానికి ఉపవాసం ఉండాలి. కానీ ఇటువంటి నలభై దినాల ఉపవాసాలకు అది దేవుని ఏర్పాట్లు లేవు కనుక మనము ఇటువంటి విషయాల్లో లోక ఆచారాలకు వెళ్ళిపోకుండా దేవుడు మనల్ని హెచ్చరించినప్పుడు దాని ప్రకారం మనము దేవునితో మనము నడిస్తే ఏం జరుగుతుందంటే పరలోకంలో మనకు ఎంట్రీ ఉంటుంది. ఇటువంటి భౌతిక సంబంధమైన కార్యక్రమాలు జరిగించి పరలోకంలో నాకు స్థలం ఉంటుంది అనుకోవడము అది ఒట్టి మాట. అందువల్ల మనము దేవుని దగ్గర నుంచి బహుమానం పొందుకోవాలంటే దేవుడు ఏవైతే మనకు ఆజ్ఞాపించాడో, మనకు చట్టం ఏమైతే ఇచ్చాడో దాని ప్రకారం భూమిపైన మనము నివసించి ఆయనతో పాటు కలిసి మనం సహవాసం చేస్తే యుగయుగాలు ఉండే స్థలంలోకి మనం చేరుకుంటాం. కనుక దానికి తగినట్టుగా మన జీవితాలు సరిచేసుకోవాలని ప్రభుపేట మనం చేస్తూ ముగిస్తున్నాను. అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను.